సోమవారం రెండవ రోజు సూర్యాపేటలోని POW రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతులను కొత్తపల్లి రేణుక ప్రారంభించగా POW రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ఝాన్సీ లక్ష్మి అధ్యక్షతన వహించగా POW రాష్ట్ర అధ్యక్షురాలు కార్యదర్శులు కామ్రేడ్ స్వరూప, కామ్రేడ్ PH శిరోమణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాస్ లైన్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ K.G.రామచందర్ మాట్లాడారు.
సోమవారం రెండవ రోజు సూర్యాపేటలో POW రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతులను కొత్తపల్లి రేణుక ప్రారంభించగా POW రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ఝాన్సీ లక్ష్మి అధ్యక్షత వహించగా POW రాష్ట్ర అధ్యక్షులు కార్యదర్శులు కామ్రేడ్ స్వరూప, కామ్రేడ్ సిహెచ్ శిరోమణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాస్ లైన్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ K.G.రామచంద్ర మాట్లాడుతూ ప్రపంచం మొత్తం వర్గ పోరాటాలతోటి అసమానతలతో కూడి ఉన్నది. ఈ అసమానతలు తొలగి సమాజ నిర్మాణం ఏర్పడాలంటే, సంపద మొత్తం అందరికీ సమానంగా ఉండాలంటే మార్క్సిజం సమాజానికి అనివార్యమని అన్నారు. భారతదేశంలో వర్గ పోరాటంతో పాటు కులవర్గ పోరాటాలు అనేక వేల సంవత్సరాల నుంచి ప్రజల మధ్యన అంతరాలను పెంచి మనిషిని మనిషి ద్వేషించుకునే విధంగా ఉన్నాయని, వాటిని నిర్మూలించాలంటే దేశంలో కులమతాలు లేని సమాజం కావాలంటే అంతిమంగా మార్క్సిజమే అన్నిటికీ మార్గదర్శి అని అన్నారు. అందుకే ప్రజలంతా మార్క్స్ బాటలో ప్రయాణం చేసి కులమతాలు లేని సమాజ నిర్మాణం వైపు ప్రయాణం చేయాలని కోరారు. అదేవిధంగా POW మాజీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ చంద్ర అరుణ మాట్లాడుతూ POW నిర్మాణం, సిద్ధాంతాలు, ఆచరణ POW కార్యకర్తలకు ప్రాణవాయువు లాంటిదని అన్నారు. ఈ కార్యక్రమంలో POW రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ శిరోమణి, లలిత, కల్పన తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహిళా సంఘం, రాష్ట్ర మహిళా సంఘం తరఫున మార్క్సిజము అంబేద్కరిజం అనే సబ్జెక్టు బోధన జరుగుతుంది. మార్క్సిజం ప్రకారం మన దేశంలో కుల వ్యవస్థ ఏర్పాటుకు వర్గ వ్యవస్థనే కారణమని, అంటే వర్గాల మూలంగానే కుల వ్యవస్థ వచ్చిందనేది. ఈరోజు ఒకటే ఒక ఉదాహరణ ఏంటంటే, ఎక్కువ కులాలు అనిపించుకునేటివన్నీ కూడా ఎక్కువ ఆస్తిపరులై ఉన్నారు. అంటే ఎక్కువ ఆస్తిపరులు కావడం మూలంగా ఎక్కువ కులాలు అయ్యిండ్రు అనేది ఒక వాస్తవం మన కళ్ళ ముందర కనపడుతుంది. కాబట్టి నీవు కుల నిర్మూలన చేయదలుచుకుంటే వాళ్ళను ఆస్తి లేని వాళ్ళుగా చేయాలి, లేదా ఆస్తిపరులకు వ్యతిరేకంగా ఆస్తి లేని వాళ్ళు పోరాటం చేయాలా. దాంట్లో భాగంగా కుల నిర్మూలన కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇది మార్క్సిజం చెప్పేది. అయితే అంబేద్కర్ ఏమో శాస్త్రాల నమ్మకం ద్వారానే కులాలు ఏర్పడినవని భావిస్తున్నాడు. కాబట్టి శాస్త్రాల నమ్మకాన్ని తొలగిస్తే కులాలు పోతావనే పద్ధతిలో ఆయన ఉన్నాడు. కానీ ఆ శాస్త్రాలు కూడా వర్గ వ్యవస్థ మూలంగానే ఏర్పడ్డవి. కాబట్టి వర్గ వ్యవస్థ ధనవంతుని చేతిలో అధికారం ఉన్నంతకాలం వాడు కులాన్ని రక్షిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఉన్నత కులాల వాళ్ళ చేతుల్లోనే రాజ్యాధికారం ఉంది, ఎందుకంటే ఉన్నత కులాల వాళ్ళ చేతుల్లోనే సంపద ఉంది.
ముఖ్యంగా నిన్న జూన్ 2, 3న రాజకీయ శిక్షణా తరగతులు నిర్వహించుకోవడానికి కారణం ఏంటంటే, ఇవాళ మహిళలకి ఎన్నో రకాల చట్టాలు వచ్చినాయి. అయినప్పటికీ అవి అమల్లోకి చూస్తే ఏవి కూడా రావట్లేదు, అమలు అవ్వట్లేదు. కాబట్టి ఇలాంటి మహిళలు అనేది ముందు చైతన్యవంతం అయితే కొంతైనా కూడా వాళ్ళకి సెక్యూరిటీ అనేది ఉంటుందనే ఉద్దేశంతో మేము క్లాసులు నిర్వహించుకోవడం జరుగుతుంది. అట్లాగే చూస్తే మొన్న మనం రోజు చూస్తుంటాం పేపర్లో, మన దగ్గరే డాక్టర్ చక్రవర్తి మహిళల్ని లైంగికంగా వేధించటం, ఆ వేధింపులకు గురైన మహిళలు కూడా చిన్న చిన్నోళ్ళు ఏం కాదు, చాలా ఉన్నత స్థాయిలో ఉన్నోళ్ళు. అలాంటి వాళ్ళకు కూడా ఈ వేధింపులు అనేటివి తప్పట్లేదు. అలాంటి వేధింపులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రగతిశీల మహిళా సంఘం తరఫున. దాన్ని పెద్ద ఎత్తునే మేము ఎదుర్కోవడానికి ఉద్యమిస్తామనేసి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు కాకపోతే రేపైనా కూడా దాన్ని కొంచెం పెద్ద ఎత్తున చేద్దామనేది మా ప్రగతిశీల మహిళా సంఘం తరఫున పోరాటాలు చేస్తాము. అట్లానే మద్యం కూడా ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఈ బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి. ఒక చిన్న గ్రామం చూసుకుంటే మంచినీళ్ళు దొరుకుతున్నాయో లేదో కానీ బెల్ట్ షాపులు మాత్రం 10-15 ఎక్కడ చూసినా ఉంటున్నాయి. ఇవి.
శిరోమణి, పిఓడబ్ల్యూ రాష్ట్ర కార్యదర్శిని. పిఓడబ్ల్యూ సూర్యాపేట జిల్లాలో 2, 3 తారీఖుల్లో రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతులు జరుగుతూ ఉన్నాయి. మొదటి రోజు కుటుంబం, వ్యక్తిగత ఆస్తి, రాజ్యాంగం అనే క్లాస్ నిర్వహించుకున్నాము. అదేవిధంగా మధ్యాహ్నం నుంచి భారతదేశ చరిత్ర, ఈరోజు మార్కిజము, అంబేద్కరిజము క్లాసు, సాయంత్రము నిర్మాణము పని విధానము అనేది 4 క్లాసులు 2 రోజుల పాటు నిర్వహించుకున్నాము. ఈ రాజకీయ శిక్షణ తరగతుల వలన మాలో ఉన్నటువంటి పిఓడబ్ల్యూ కార్యకర్తల్ని వాళ్ళని చైతన్యవంతం చేయడం కోసం ఈ శిక్షణా తరగతులు అనేవి నిర్వహించాము. ఇవాళ మేము అనుకునేది ఏంటంటే, మన telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. నిన్న ఉత్సవాలు కూడా జరిపారు. telangana ఆవిర్భావ దినోత్సవం అనేది జరిపారు. మేమేం కోరుకునేది ఏంటంటే, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత బెల్ట్ షాపుల్ని రద్దు చేస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. ఇవాళ బెల్ట్ షాపుల వలన మహిళలు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇవాళ మహిళల మీద దాడులు కానీ, అత్యాచారాలు కానీ, హత్యలు కానీ ఇవన్నిటి కూడా మద్యం మత్తులో ఉండే జరుగు.
ఐఎంఎల్ మాస్ లైన్ తాలూకా ఉమెన్స్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ప్రగతిశీల మహిళా సంఘం అనేది అనునిత్యం కూడా మహిళలని ప్రగతిశీలంగా ముందుకు నడిపించడం కోసం పూర్తిగా వాళ్ళకి శాస్త్రీయ, లౌకిక, ప్రజాస్వామిక అవగాహనలు ప్రతి సమస్య మీద అందించడం కోసం, అలాగే వాళ్ళని మార్క్సిస్టు మహోపాధ్యాయుల తాలూకా వాళ్ళ జీవితాన్ని, పోరాటాన్ని, లేకపోతే విప్లవ మార్గాన్ని అనుసరించడానికి కావాల్సిన చైతన్యాన్ని మహిళలకు అందించడం కోసం POW ఇటువంటి క్లాసులు నిర్వహిస్తుంది. ఇప్పుడే మా సెక్రటరీ చెప్పారు మేము ఏ క్లాసులు నిర్వహించామన్నది. ఇది చాలా ఫ్రీక్వెంట్గా ఇయర్లీ ట్వైస్ అంటే 2-3 మార్లు మేము జిల్లాల వైజ్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్లాసులు పెట్టుకుంటున్నాము. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ వాగ్దానాలు చేస్తుంది, కొన్ని అమలు చేస్తుంది. కానీ విషయం ఏంటంటే ఇప్పుడు ముందు మనం అనుకున్నట్టు బెల్ట్ షాపులు ఒకటి వాళ్ళు ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళు కాలక్రమంలోని పూర్తిగా మద్య నిషేధాన్ని అమలు చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకోవాలని, అలా జరగకపోతే POW అటువంటి ఉద్యమాలను చేపట్టాల్సిన అవసరం ఉంటుంది.